ప్రేక్షకులకందరికీ కూడా క్రోధీనామ సంవత్సర తెలుగు సంవత్సరాది ఉగాది పర్వదిన శుభాకాంక్షలతో. ఒకప్పుడు మనం అందరం కూడా డబ్బు బాగా ఉంటే ధనవంతులు అని చెప్పుకునేవాళ్ళు. కానీ కాలం మారిపోయింది. కలియుగంలో బతుకుతున్నాం కాబట్టి భూమి ఎంతగా ఉంటే వాళ్లే ధనవంతులుగా ఈ రోజు సమాజం భూమి ఎక్కువ ఉన్న వాడిని మాత్రమే అటు ప్రభుత్వం నుంచి వచ్చే లబ్ధి పథకాలే కావచ్చు, లేకపోతే కోట్ల రూపాయల విలువ చేసే భూమాత తల్లి ఎవరి దగ్గర అయితే ఉంటుందో వాళ్ళనే కోటీశ్వరులుగా, మిలియనియర్లుగా మనమందరం కూడా ఈ సమాజం పరిగణిస్తూ వాళ్ళకే హారతి పడుతూ తిలోదకాలు ఇస్తూ ఉంది ఈ నేటి సమాజం. అంటే భూమి ధర ఎప్పటికీ కూడా దాన్ని దోచుకునే వాళ్ళు లేరు, దాన్ని తీసుకునే వాళ్ళు లేరు. కానీ రోజు రోజుకు పెరుగుతుంది. ఏదైనా ఉంది అంటే ఒక భూమి మాత్రమే. అలాంటి భూమిని మాత్రమే నమ్ముకొని భూమాత సేవతో పాటు నలుగురికి ఆ భూమి ద్వారా వ్యాపారమే కాకుండా సంస్కారాన్ని కూడా, ఆర్థికంగా కూడా మనుషుల్ని భూమిని డెవలప్ చేయడమే కాదు సమాజాన్ని కూడా డెవలప్ చేయాలనే సంకల్పంతో ఏర్పరచుకున్నటువంటి యొక్క ఒక అద్భుతమైన వినూత్నమైనటువంటి ఒక డెవలపర్స్ తో ఉన్న ఈ రోజు మనం హిందుస్థాన్ మీడియాలో ఉన్నాం. వారెవరో కాదు, హైదరాబాద్ నగరానికి చెందిన శర్మ డెవలప్స్ డెవలపర్స్ మరియు ఇన్ఫ్రాస్ట్రక్చర్ అధినేత శ్రీ శర్మ గారు ఈ రోజు మన హిందుస్థాన్ మీడియాలో ఉన్నారు. వారితో రెండు నిమిషాలు చిట్చాట్ చేసి అసలు భూమిని కొంటే ఏం లాభం, భూమిని ఎలా మనం సంపన్నవంతులుగా మార్చుకోవడానికి అది ఎలా ఉపయోగపడుతుందో వారిదైన శైలిలోనే ఈ రంగంలో వారి అనుభవాన్ని మీ అందరి కోసం ఈ రోజు ఈ ఉగాది పర్వదినంగా మీ ముందుకు ఈ రోజు హిందుస్థాన్ మీడియా తీసుకొస్తుంది. నమస్కారం శర్మ గారు. ఈ రోజు మా హిందుస్థాన్ మీడియాకి రావడం మా అందరికీ ఆనందంగా ఉంది. చేర్యాల ప్రాంతంలో కూడా భూమి పట్ల చాలా మంది ఆసక్తి చూపుతున్నారు. అయితే మీరు ఎంచుకున్న ఈ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ సందర్భంగా భూమిని కొనడం కానీ అమ్మడం కానీ చేయడం వల్ల సమాజంలో మనం ఎలా ఆర్థికంగా బలం తొక్కుకున్న వాళ్ళం అవుతామో మీదైనా మీ అనుభవంతో చెప్పాలని కోరుతున్నాను.
హిందుస్థాన్ మీడియా ప్రేక్షకులందరికీ నా నమస్కారం. ప్రతి ఒక్క మనిషి జీవితంలో భూమి అనేది ఒక కల ఉంటుంది, భూమి అనేది ఒక ఆశ ఉంటుంది. వాళ్ళ పిల్లల గురించి, వాళ్ళ కుటుంబం గురించి ఒక ఆస్తి పొందుకోవాలని ఒక సామాన్యమైన మధ్యవర్గ ఒక కుటుంబంకి ఒక పెద్ద ఆశ అనేది భూమాత. సో అదేవిధంగా ఒక ఒక సామాన్యుడైన వ్యక్తికి వాళ్ళ సామర్థ్యంగా, వాళ్ళ ఇష్ట ప్రకారంగా, వాళ్ళ పాకెట్ ఫ్రెండ్లీగా మేము ఈ సంస్థని స్థాపించడం జరిగింది. హై ప్రొఫైల్ వెంచర్స్ అనేది, లో ప్రొఫైల్ వెంచర్స్ అనేది చేయడం అనేది ప్రతి ఒక్కళ్ళకు సమ ఇది సమర్థంగా ఉంటుంది. కానీ అందులో మధ్యవర్గ మధ్యవర్గ ఆ, కుటుంబాలు వాళ్ళు దాంట్లో కొనాలంటే వాళ్ళకు దాంట్లో ఒక కలలాగా మిగిలిపోతుంది. అటువంటి విషయాన్ని గుర్తుపెట్టుకొని Sharma infra developers and promoters Jangaon జిల్లా చేర్యాల్ చెరియా చేర్యాల్ మండల, తర్వాత మన అలీంపూర్ విలేజ్ సైడ్లో, తర్వాత చేర్యాల అనేక వి- ఆ, ఊర్లలో వెంచర్స్ చేయడం అనేది జరిగింది. అది ఒక అగ్రికల్చరల్ ల్యాండ్స్ అనేది ఫార్మ్ ల్యాండ్స్ కాన్సెప్ట్లో చేయడం అనేది జరిగింది. చాలా తక్కువ, అతి తక్కువ ధరల అందరు అందరు ప్రతి ఒక్క మనిషికి, తెలంగాణ వాసికి వాళ్ళ ఇంట్లో వాళ్ళ వాళ్ళ కుటుంబంకి అందుకోవాలన్న ఉద్దేశంతో ఈ వెంచర్స్ చేయడం అనేది జరిగింది. ఇంకా మా ప్రయత్నము ఇంకా కూడా ఉన్నది. రేపు భవిష్యత్తులో కూడా ఇంకా ఇటువంటి కార్య కార్యాచరణలన్నీ మేము ఇట్లనే ముందు సాగుతుంటాం. చాలా చాలా ధన్యవాదాలు.
Thank you sir. ప్రధానంగా ఇక్కడ చెప్పుకోదలుచుకుంది ఏంటంటే, ఒకప్పుడు ప్లాట్లు మాత్రం కొనుక్కునే సమాజం ఇప్పుడు అంతా కూడా ఫార్మా కల్చర్, అంటే అంటే farm house culture, farm house culture అని వచ్చేసింది. ఎవరు చూడు ఎకరాల కొద్ది జా- స్థలాన్ని కొనుక్కొని ఒక ఫామ్ హౌస్ లాగా చేసుకొని పిక్నిక్లు, టూర్లు వాళ్ళ కుటుంబాలతో సహా గడుపుకునే రోజులు వచ్చేసాయి. కల్చర్ అంతా కూడా అదే మారింది, ఫామ్ హౌస్ కల్చర్ అని. అందులో మీరు చెప్పిన విషయంలో బాగా నచ్చింది ఏంటంటే, మధ్యతరగతి కుటుంబం వాళ్ళకి, సి క్లాస్ పీపుల్కి, ఏ క్లాస్ పీపుల్కి అందరికీ తగినట్టుగా మేమంతా కూడా ఇన్ఫ్రాస్ట్రక్చర్ని డెవలప్ చేస్తున్నాం అన్నారు. మా చేర్యాల ప్రాంతంలో కూడా మీరు ఉగాది పర్వదినంగా ఆ వెంచర్ గురించి పబ్లిసిటీ కనుక త్వరలో చేస్తే మా దగ్గర నుంచి కూడా మీకు కస్టమర్స్ ఉంటారని మీకు తెలియజేస్తూ, ఉగాది పర్వదిన సందర్భంగా మీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలపర్స్ కూడా మరింత డెవలప్ కావాలని మా హిందుస్థాన్ మీడియా కోరుకుంటుంది సార్.
Thank you.